Welcome to Nalla news channel. ప్రజల భాగస్వామ్యంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు నేతృత్వంలో గ్రేటర్ హైదరాబాద్ నగరాన్ని అందంగా తీర్చిదిద్ది అభివృద్ధి చేస్తామని ఈరోజు హఫీజ్పేట డివిజన్ పరిధిలోని మదీనగూడ ఈర్ల చెరువు నందు జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో హఫీజ్పేట డివిజన్ కార్పొరేటర్ పూజిత జగదీశ్వర్ గౌడ్తో కలిసి చెరువును సందర్శించి దోమల క్రిమి కీటకాల నివారణకు ఎంఎల్ఓ ను చెరువులో చల్లారు. శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధికి పక్కా ప్రణాళికతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, ఇంట్లో చెత్తను మోరిలో వేయకుండా ఇంటి ముందుకొచ్చే మున్సిపల్ చెత్త బండికి అందజేయాలని ప్రజలను కోరారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ప్రతి బస్తీల్లో, కాలనీలలో ఉన్న చెత్తను తొలగించడం, డ్రైనేజీ వ్యవస్థను శుభ్రపరచడం, మురికి నీటి గుంతలను తొలగించి పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా చేయడమే లక్ష్యంగా అధికారులు పనులు చేపట్టాలని కోరారు. ప్రజల ముందుకు వచ్చి తమ కాలనీ బస్తీలు ఆదర్శవంతమైన సుందరవనంగా తీర్చిదిద్దాలని, అదేవిధంగా ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, నీటి నిల్వ డ్రమ్ములు, కూలర్లలో వారంలో ఒకసారి పూర్తిగా నీళ్లు తీసేసి శుభ్రం చేసుకొని వాడుకోవాలని, తద్వారా సీజనల్ వ్యాధులు, దోమల నివారణకు సాధ్యమవుతుందని, malaria, dengue, chikungunya, filaria తదితర సీజనల్ వ్యాధుల నివారణ కోసం ఇప్పటి నుంచే ప్రజలు అందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలని, వర్షాకాలంలో ఎలాంటి రోగాలు రాకుండానే ఇప్పటి నుండే మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అందుకు ప్రతి ఒక్కరూ తమ సొంత గృహాలు, తమ పరిసరాల పారిశుద్ధ్యం, పరిశుభ్రతపైన దృష్టి సారిస్తే సీజనల్ వ్యాధులను ఎదుర్కొనే అవకాశం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ అధ్యక్షులు and G H M C labour cell chairman Nalla Sanjeeva Reddy, నియోజకవర్గ నాయకులు బలింగ్ యాదగిరి గౌడ్, రంగారెడ్డి జిల్లా లేబర్ సెల్ అధ్యక్షులు వీరమల్ల వీరేందర్ గౌడ్, నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ కృష్ణ ముదిరాజ్, సయ్యద్ గౌస్, శేఖర్ ముదిరాజ్, అఖ్తర్, శ్రీనివాస్ గౌడ్, పట్వారి శశిధర్, సుదర్శన్, నాగేశ్వరరావు, కృష్ణయ్య, ఆంజనేయులు, నరసింహ, శేఖర్, సాయి మాధవ్, సాయి యాదవ్, Padmarao, Yelamanchu Uday, G H M C engineering A E Pratap, project officer Usharani, sanitation తదితరులు పాల్గొన్నారు. డివిజన్ నాయకులు, యువ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, కాలనీ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా హఫీజ్పేట్ డివిజన్ కార్పొరేటర్ పూజిత జగదీశ్వర్ గౌడ్ వార్డు కార్యాలయంలో మొక్కలు పంచడం జరిగింది.
हो गया? वीडियो निकाल रहे क्या? हाँ, निकालो, चार मिनट निकालो।
చెప్పడం చూస్తున్నాను. మీరు బాబు రండి అమ్మా.
ఐదు చెట్లు తీసుకోమన్నారు సార్.
ఐదంట.